సార్, మిమ్మల్ని చూడగానే నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇది ఎందుకంటే మిమ్మల్ని టీవీలో చూడటం, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక మీ ద్వారా మంచి తెలుసుకోవాలని ఉంది సార్. నాకు చాలామంది అడిగారు మాట నన్ను, chandrababu naidu గారు 75 years age, ఆయన అంత ఏజ్లో మన ఎలక్షన్ ఎలాగా మొత్తం క్యాంపెయిన్లో తిరగడం, అసలు మీకు అంటే ఆయన దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు ఏమనిపిస్తుంది, ఎలాగా సాధ్యమైంది ఆయనకి? మా అందరికి అదే డౌట్ అండి. అంటే ఈ చాలామంది 75 years age అంటే అసలు బయట రాలేని పరిస్థితి, మండు టెండలో ఎలా సాధ్యమైంది అంటారు?
నాకు కూడా మీతో సంభాషించటం కానివ్వండి, ఇంటర్వ్యూ అని కాదు, నాకు తెలిసిన కొన్ని విషయాలు ప్రజలకు చెప్దాం అనుకుంటున్నాను నేను.
అంతే.
ఒకటి, chandrababu naidu గారు నాకు పరిచయం 1984లోనండి. ఎర్రా సత్యనారాయణ గారు విద్యాసాగర్ అని నిజామాబాద్ జిల్లాకు చెందిన వాళ్ళు, వారిద్దరి ద్వారా నాకు పరిచయం అండి. chandrababu naidu గారు రాజకీయాల్లోనే కాకుండా అన్ని విషయాల్లో కూడా చాలా చురుగ్గా ఉంటారు. మొట్టమొదట పరిచయం చేసినప్పుడు నాకు చెప్పింది ఆయన ఒకటే, రాజకీయాల్లోకి బీసీలు మహిళలు మనం ఎక్కువగా తీసుకురావాలి. మహిళలు బీసీలు అంటే నేను కొంచెం ఆశ్చర్యపోయాను. అప్పటి వరకు కూడా ఎవరు చూసినా సరే ఉన్నత సామాజిక వర్గం వాళ్ళే ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిచేవాళ్ళు, మంత్రులుగా ఉండేవాళ్ళు, ఆర్థికంగా కూడా వాళ్లే పై చేయిలో ఉండేవాళ్ళు. సారేంటి మహిళలు బీసీలు అని మాట్లాడుతూ ఉన్నారని ఆశ్చర్యపోయాను. That's in 1984. ఒకసారి కాదు, పదే పదే అదే విషయాన్ని చెప్తుండేవాళ్ళు. అయితే 1984 పార్లమెంట్ ఎన్నికల గురించి మనం మాట్లాడుకోవాలండి. 1984 పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఒక్కసారి మీరు పరిశీలించినట్టయితే మోస్ట్లీ chandrababu naidu గారు ఆ సెలక్షన్లో చాలా ప్రముఖ పాత్ర వహించారని అందరికీ తెలిసిన విషయమే. ఆదిలాబాద్ నుంచి సి మాధవరెడ్డి గారికి ఇచ్చారు, నిజామాబాద్ నుంచి పండిత్ నారాయణ రెడ్డి గారికి ఇచ్చారు, మెదక్ నుంచి మాణిక్ రెడ్డి గారికి సీట్ ఇచ్చారు, హైదరాబాద్ నుంచి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చారు, మహబూబ్ నగర్ నుంచి జైపాల్ రెడ్డి గారికి ఇచ్చారు, మిర్యాలగూడ నుంచి బిఎన్ రెడ్డి గారికి ఇచ్చారు.
అప్పుడు లిస్ట్ మీరు చెప్తున్నారు.
Yes sir. తర్వాత వరంగల్ కల్పనా నరసింహారెడ్డి గారికి ఇచ్చారు. ఈవెన్ కరీంనగర్ వచ్చే వరకు మర్రి చెన్నారెడ్డి గారు ఇండిపెండెంట్గా నిలబడితే, అంటే ఒక పార్టీ పెట్టుకున్నారు, ఆ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది, తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ లీడర్. అదే హనుమకొండకు వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ తరఫున జంగారెడ్డి గారు నిలబడ్డారు, పివి నరసింహారావు గారిని ఓడగొట్టారు ఆయన.
అవునండి.
అంటే ఈ మొత్తం దాంట్లో కూడా మహిళలు అంటే కల్పనా నరసింహారెడ్డి గారు ఉంటే ఉండొచ్చు కూడా, కానీ ఎక్కడ కూడా బీసీలకు కానీ వేరే సామాజిక వర్గాలకు ఇవ్వలేకపోయారు. నేను ఆలోచించాను, అంటే ఎందుకు ఇలా జరిగింది? chandrababu naidu గారు పదే పదే బీసీలకు సీట్లు ఇవ్వలేకపోయాం, బీసీలకు ఇస్తే బాగుండేదని అనేక సార్లు అంటూ ఉండేవాళ్ళు.
కానీ అప్పుడు ఏంటంటే Indira Gandhi గారు 1984లో హత్య గావించబడ్డారు. దేశం మొత్తం కూడా Indira Gandhi గారి గురించి, కాంగ్రెస్ గురించి పవనాలు వీస్తూ ఉన్నాయి.
ఉమ్,
అంటే రాజీవ్ గాంధీ గారికి ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు ప్రధానమంత్రిని చేద్దామా అని అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పవనాలు వీస్తున్నప్పుడు అసెంబ్లీని రద్దు చేయటం కానివ్వండి, ఈ క్యాండిడేట్స్ పెట్టడం కానివ్వండి, కొంచెం నేను ఆశ్చర్యానికి లోనయ్యాను సార్.
ఉమ్, ఉమ్.
That అప్పుడు నేను ఇంకా ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నాను.
ఓకే అండి.
థర్డ్ ఇయర్లో ఉన్నాను అప్పుడు.
ఉమ్,
నేను అంజిరెడ్డి అని చెప్పి నా క్లాస్మేటు, శివప్రసాద్ అని చెప్పి నిజామాబాద్ నుంచి నాకు చిన్నప్పుడు క్లాస్మేట్ అండి.
ఉమ్,
మేమంతా అబ్జర్వర్స్గా నియమించబడ్డాం.
ఓకే.
అంజిరెడ్డి, శివప్రసాద్, నేను ఉన్నాం.
ఉమ్,
అయితే గొట్టె భూపతి గారని మన పెద్దపల్లి నుంచి ఇప్పుడు కమిషనర్ ఉన్న రాచకొండ కమిషనర్ వారి నాన్నగారు, చాలా గొప్ప వ్యక్తి ఆయన.
ఉహుం, ఉమ్,
అప్పటికే నేరేల్ ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నారు. మేము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సిద్దిపేట పార్లమెంట్కి నేను ఇన్ఛార్జిగా నియమించబడ్డాను. అంటే అబ్జర్వర్స్ అంటారు అప్పట్లో.
ఉమ్. అవును.
అంటే సిద్దిపేట నాకు, నేను కాలేజ్ దగ్గరగా ఉంటుందని చెప్పేసి నాకు సిద్దిపేట అప్పచెప్పారు.
ఉమ్,
సిద్దిపేట నేను వెళ్ళినప్పుడు మొట్టమొదటి పరిచయం కేసీఆర్ గారితో నాకు 1984 అండి.
ఉమ్,
ఆ రోజున 1984లో కేసీఆర్ గారితో ఎవరున్నారంటే శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, జిల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు, బాలమల్లు గారు ఉన్నారు, బాలకృష్ణరావు గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ గారి గొప్పతనం ఏంటంటే ఆ రోజున తన అధికారంలో లేనప్పుడు ఎవరైతే తన వెంట ఉన్నారో అందరికి కూడా ఆదుకున్నాడండి.
ఉమ్,
ఆర్థికంగా ఆదుకున్నారు, రాజకీయంగా ఆదుకున్నారు. వాళ్ళు ఇప్పటికీ కలిసే ఉన్నారు. బాలమల్లు గారు అయితే అద్భుతమైన వ్యక్తి.
ఉమ్,
ఈవెన్ కమిషన్ చైర్మన్ కూడా చేశారండి, టిఎస్ఐసి చైర్మన్ కూడా చేశారు.
ఉమ్,
అంటే వీరందరూ చూసిన తర్వాత రాజకీయాలని దగ్గర నుంచి చూసాం. మా డ్యూటీ ఏంటంటే అప్పుడు సిద్దిపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 7 నియోజకవర్గాలు ఉంటాయండి.
ఉమ్,
ఆ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఎవరెవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరెవరు పార్టీకి ఉన్నతంగా ఉంటారు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు, అప్పుడు అసెంబ్లీ రద్దు అయింది కదా, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు క్యాండిడేట్స్ అయితే బాగుంటుంది, భారతీయ జనతా పార్టీతో అనుసంధానంగా ఉండాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఒక్క టీడీపీ పార్టీ ఒక్కటేనండి 1984లో సిపిఐతో పొత్తుంది, భారతీయ జనతా పార్టీతో పొత్తుంది.
ఉమ్.
అంటే జనరల్గా భారతదేశంలో ఆ రెండు కూడా భిన్న ధృవాలు, కమ్యూనిస్టులు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి.
అవును. ఉమ్,
కానీ ఇద్దరితో పొత్తు పెట్టుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
తెలుసు. ఉమ్,
సో మాకప్పుడు సిద్దిపేట పార్లమెంటు నియోజకవర్గంలో నర్సాపూర్ దాని కింద వస్తుందండి.
ఉమ్,
నర్సాపూరు, సిద్దిపేట, దొమ్మాట అని ఒకటి ఉండి ఇప్పుడు దుబ్బాక అయింది అది.
ఉమ్,
తర్వాత మేడ్చలు, కంటోన్మెంటు, ఇట్లా 7 నియోజకవర్గాలు ఉండేవి మా దగ్గర, రామాయంపేట ఇవన్నీ కూడా.
ఉమ్,
అయితే ఆ నియోజకవర్గాలన్నీ చూస్తే సిపిఐకి సంబంధించింది నర్సాపూర్ నియోజకవర్గం, బీజేపీ బాగా ఉంది రామాయంపేట నియోజకవర్గం, కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం, మేడ్చల్ ఏమో రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక విభిన్న చూశాను నేను అక్కడ.
అవునండి.
అన్ని గజ్వేల్, అన్ని గ్రామాలు తిరిగానండి. అంటే 3000 పైచిలుకు ఓటర్లు ఉన్న ప్రతి గ్రామం కూడా మేము తిరిగాం. తిరిగిన తర్వాత ఇవాళ నేను అదే చెప్తున్నాను, ప్రశాంత్ కిషోర్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ ఏ పని అయితే ఇప్పుడు మీరు అనుకుంటున్నారో ఆ పని మేము అప్పుడు చేసాం.
అప్పుడు ఏజ్ ఎంత సార్ మీది?
20.
20. నేనేమన్నా అంటే 70, మీరు ఆ 20 ఇయర్స్లో చేశారు, 20 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు చేశారు. 75 ఇయర్స్ వాళ్ళు ఎలా తిరగగలిగారు అనేది.
అప్పటి నుంచి కూడా సార్ chandrababu naidu గారికి 3000 పైచిలుకు ఓటర్లు ఉన్న ప్రతి గ్రామం పేరు తెలుసండి. ప్రతి గ్రామం పేరు తెలుసు. మేము మొత్తం కూడా అబ్జర్వర్స్ 42 మంది, 42 పార్లమెంటు నియోజకవర్గాలకి 42 మందిని ఎన్నుకున్నారు. మా ఒకరికి ఇంకొకరికి పరిచయం కూడా లేదు మాకు. అంటే ఎస్వి యూనివర్సిటీ నుంచి కొంతమందిని, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కొంతమందిని, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కొంతమందిని తీసుకొని చేశారు. నైట్ 1 o'clock కూడా మేము ఫోన్ చేసేవాళ్ళం అండి. ఉపేంద్ర గారు కూడా ఫోన్ చేసేవాళ్ళం. అప్పుడు ఉపేంద్ర గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు, సార్ ఉన్నారు. వీరిద్దరిలో ఎవరో ఒకరికి మేము ఫోన్ చేసేవాళ్ళం. సార్ గజ్వేల్లో లక్ష్మీకాంతారావు గారు చాలా ప్రముఖ వ్యక్తి, లక్ష్మీకాంతారావు గారు కనుక ఇంకొంచెం యాక్టివ్గా చేస్తే మనకు ఈ సీటు గెలిచిపోతాం. చంద్రశేఖరరావు గారు సిద్దిపేటలో యాక్టివ్ ఉన్నారు. మేడ్చల్లో మన మూడు చింతల వీరారెడ్డి గారు మంచి క్యాండిడేటు, సురేందర్ రెడ్డి గారు మంచి క్యాండిడేటు. వీళ్ళని కనుక మీరు ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ కనుక తిరగలిగితే మనం గెలుస్తామని మేము ఇన్ఫర్మేషన్ పాస్ చేసేవాళ్ళం. విత్ ఇన్ 2 డేస్లో నేను చెప్పిన వాళ్ళందరికీ ఫోన్లు వెళ్ళి వాళ్ళు తెలుగుదేశం పార్టీ జీబెక్కేవాళ్ళు, అలా గెలుచుకునేవాళ్ళు అనమాట. అంటే ఏ ఊర్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వస్తుంది, ఏ ఊర్లో తెలుగుదేశం పార్టీ మెజార్టీ వస్తుంది అనేది నైట్ 1 o'clock 2 o'clock కూడా chandrababu naidu గారు ఫోన్ లేపేవాళ్ళు అండి. ఇప్పుడు బాలకృష్ణ గారి ఉన్న ఇంట్లో అప్పుడు ఉండేవాళ్ళు. I think phone number 81121, ఆయన కార్ నెంబర్ కూడా ATK 393.
Car number కూడా.
ఎస్. అయితే మీరు అన్నది ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిందండి 1984లో. మనం ఎన్ని సీట్లు గెలుచుకున్నామో తెలుసు కదా. మొత్తం దేశం మొత్తం మీద ప్రతిపక్ష పార్టీ అంటే ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు, కానీ ప్రతిపక్ష పార్టీగా ఉండేవాడు. సి మాధవరెడ్డి గారు అప్పుడు మన పార్లమెంట్ పార్టీ నాయకుడికి ఉండేవాళ్ళు. ఉపేంద్ర గారేమో రాజ్యసభ లోక్సభ కలిపి ఉండేవాళ్ళు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయండి. అంటే పార్లమెంట్లో మంచి సీట్లు వచ్చాయి కాబట్టి అసెంబ్లీ ఇబ్బంది లేదనుకునే వాళ్ళం మేము. కానీ పార్లమెంట్కి అసెంబ్లీకి చాలా తేడా వచ్చింది. ఈవెన్ రామకృష్ణ హెగ్డే గారు పార్లమెంట్లో సీట్లు తక్కువ వచ్చినప్పుడు రాజీనామా చేశారు. రాజీనామా చేశారు కానీ మళ్ళీ 85 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ వాళ్ళే గెలిచారు. అసలు చాలా మంది అంటారు పార్లమెంట్ సీట్లకి అసెంబ్లీ సీట్లకి ముడి పెడుతుంటారు. కాదండి, అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు ప్రజల నాడి ఒక రకంగా ఉంటుంది, పార్లమెంట్కి వచ్చేప్పుడు ఒక రకంగా ఉంటుంది.
అవునండి, దేశం గురించి ఆలోచిస్తారండి.
ఎస్. అయితే chandrababu naidu గారు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా I'm the observer for Chittoor and Nellore, ఈ రెండు జిల్లాలకి నేను అబ్జర్వర్కి వెళ్ళాను. అన్ని కూడా గెలిచాము. గెలిచిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత గండిపేటలో ఏ పార్టీ కూడా చేయని గొప్ప పనులు chandrababu naidu గారు చేశారండి. ఎమ్మెల్యేస్ అందరు కూడా, అంటే 202 ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు అప్పట్లో, 101 101 జిల్లాలను విడగొట్టి ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక 10-11 రోజులు క్లాసెస్కి రావాలి. అందరూ వచ్చారు. ఫస్ట్ 101 మందిని తీసుకొచ్చారు, అంటే కొన్ని జిల్లాల వాళ్ళని తీసుకొచ్చారు. అప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, అట్లూరు వెంకటేశ్వరరావు గారు, వీళ్ళంతా కూడా క్లాసెస్ ఇచ్చేవాళ్ళు. అంటే అసెంబ్లీలో ఎలా కూర్చోవాలి, అసెంబ్లీలో ఎటువంటి ప్రశ్నలు వేయాలి, మీ దగ్గరకు వచ్చినప్పుడు మాజీ మంత్రులు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, మాజీ ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలి, ఐఏఎస్ ఆఫీసర్లు మీకు ఫోన్ చేస్తే ఎట్లా మాట్లాడాలి, ఐపీఎస్ ఆఫీసర్లు ఎట్లా మాట్లాడాలి, ఒక కేసు ఎస్ఐగా రిజిస్టర్ చేస్తే ఎటువంటి కేసులు మనం ఇంటర్ఫియర్ అవ్వచ్చు, ఎటువంటి కేసులు ఇంటర్ఫియర్ కాకూడదని చెప్పి దేశం మొత్తం మీద, అసలు ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా chandrababu naidu గారు అక్కడ క్లాసెస్ గండిపేటలో పెట్టారండి.
అంటే అవగాహన సదస్సు. ఓకే అండి.
పెట్టినప్పుడు తీగల కృష్ణారెడ్డి గారు, సత్యవీడు మనోహర్ గారు, కామినేని శ్రీనివాస్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు కదా కైకలూరు, వీళ్ళ ముగ్గురు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేస్ని సమన్వయపరచడం ఇదంతా.
అవును అవును.
అప్పుడు నేను గండిపేటలో ఉన్నానండి. ఆ టైం మొత్తం కూడా నేను గండిపేట, నాకు అప్పుడు మ్యారేజ్ కాలేదు, ఇంకా నేను ఫైనల్ ఇయర్లో ఉన్నాను. గండిపేటలోనే ఉండి ఈ చూసుకునేవాడిని. అప్పుడు హాలిడేస్ అనమాట యాక్చువల్గా. అప్పుడు chandrababu naidu గారిని నేను ఇంకా దగ్గర నుంచి చూడగలిగాను, దగ్గర నుంచి చూడగలిగాను.
అది అందుకునండి. అవునండి.
అంటే ఇంతమంది ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అంటే క్యాస్ట్కి ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తుంటారు, ఆర్థికంగా డబ్బులుంటే ఒక రకంగా ప్రవర్తిస్తుంటారు, లేదు మొదటిసారి ఎమ్మెల్యే అయితే ఇంకొక రకంగా ప్రవర్తిస్తుంటారు.
అవునండి.
అంటే అనేక కానీ వాళ్ళందరికీ చూసి తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, మన డెలివరీ గుడ్స్ ఎట్లా ఉండాలి అని అందరికీ ఒకేలాగా నేర్పించింది ఆయననండి. అప్పట్లో ఈవెన్ ఎమ్మెల్యేలకి స్పీచ్ టెస్టులు పెట్టేవాళ్ళు, తర్వాత ఎస్ఏ రైటింగ్ కూడా పెట్టేవాళ్ళు. ఇదేదో చిన్నప్పుడు 5వ క్లాసు స్టూడెంట్స్కి ఉండేది.
అవునండి.
నేనున్నప్పుడు మొట్టమొదటిసారిగా వసంత నాగేశ్వరరావు గారు స్పీచ్లో ఫస్ట్ అండి. సాయి కృష్ణ యాచేంద్ర గారని వెంకటగిరి ఎమ్మెల్యే ఉండారు, రాజా గారు ఆయన. వాళ్ళిద్దరూ ఫస్ట్ అనమాట. అంటే ఎస్ఏ రైటింగ్లో ఆయన, స్పీచ్లో వసంత నాగేశ్వరరావు గారు. నెక్స్ట్ బ్యాచ్లో కూడా 101లో ఇప్పుడున్న తుమ్మల నాగేశ్వరరావు గారు స్పీచ్లో ఫస్ట్, ఎర్ర నారాయణ స్వామి గారని తాడేపల్లిగూడెం ఎక్స్ ఎమ్మెల్యే జిల్లా పరిషత్ చైర్మన్ ఉండేవాళ్ళు, ఆయన సెకండ్ అనమాట.
అవునండి. సరే.
అంటే ఇవన్నీ పేపర్లు దిద్దింది ఎవరు అనుకుంటున్నారు? డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. వీళ్ళంతా 5-6 గొప్ప గొప్ప వాళ్ళంతా మార్కులు వేసేవాళ్ళు అనమాట అప్పుడు. అంటే క్రమశిక్షణగా. ఈవెన్ భోజనానికి వచ్చినప్పుడు, భోజనం మేము వడ్డిస్తున్నప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు కూడా లైన్లో నిలబడ్డారండి. ప్లేట్ పట్టుకుంటే మిగతా వాళ్ళు ఒప్పుకోలేదు కానీ నిలబడ్డారు. కేవీ నారాయణరావు గారని మన సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే, అప్పుడు చీఫ్ విప్గా ఉండేవాళ్ళు. ఆ క్రమశిక్షణ కానీ అది మేము జీవితంలో ఫస్ట్ క్రమశిక్షణ ఎక్కడ నేర్చుకున్నామంటే, చిన్నప్పుడు నేను గీతా కాన్వెంట్ స్కూల్ అని నిజామాబాద్లో ఉంటుందండి. ఆ స్కూలు అంటే ఇంచుమించు ఆర్ఎస్ఎస్ స్కూల్ లాగా ఉంటుంది అది.
9 o'clock అంటే 8:50 కల్లా స్టూడెంట్స్ అందరూ రావాలి, లైన్లో నిలబడాలి. మాది కూడా గీతా కార్మెంట్ డ్రెస్ కూడా అట్లనే ఉండేది అనమాట. శ్రీకృష్ణుడి గురించి కానివ్వండి, భగవద్గీత గురించి కానివ్వండి, అక్కడే మీరు అనాలి, నువ్వు అనకూడదు. ఈవెన్ నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎప్పుడు కూడా ఏదైనా మాట్లాడదలుచుకున్నా గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడిని.
అవును.
బహుశా ఆ స్కూల్ ప్రభావం నా మీద మొదటి నుంచి ఉందండి. ఈ క్లాసెస్ అయిపోయిన తర్వాత chandrababu naidu గారి దగ్గర నుంచి చూసిన తర్వాత హార్డ్ వర్క్, మార్నింగ్ 6 గంటలకి గండిపేట వచ్చేవాళ్ళండి. నైట్ 11 o'clock ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. మళ్ళీ 5 మార్నింగ్ 5:30 6 అయిందంటే ఒక కారు హారన్ కొట్టారంటే సార్ వచ్చినట్టు అనమాట. అప్పుడు అనుకున్నాం మార్నింగ్ 6 o'clock వచ్చి నైట్ 11 దాకా గండిపేటలో ఉండి, అప్పుడు తులసిరెడ్డి గారు ఉండేవాళ్ళు, అరవల మోహన్ రావు గారు ఉండేవాళ్ళు, తర్వాత రుమాళ్ళ రామచంద్రయ్య గారు, ఈ ముగ్గురు సెక్రటరీస్ ఉండేవాళ్ళు. వెంకటరెడ్డి గారు నారాయణ ఖేడ్ వైస్ ప్రెసిడెంట్ ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు పక్క ఆశ్రమంలో ఉండేవారు, వారి పనాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చేవాళ్ళు తప్ప. అంటే ఒక పార్టీ నిర్మాణం అంటే తెలుగుదేశం పార్టీ గ్లామర్ స్థాయి నుంచి ఎన్టీ రామారావు గారి అభిమానులు ఓటేసే స్థాయి నుంచి ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజలు ఒక రాజకీయ పార్టీగా సృష్టించటం, రాజకీయంగా ప్రజలు ఆలోచించటం అనేది మాత్రం గండిపేట నుంచే chandrababu naidu గారు స్టార్ట్ చేశారు సార్. ఆ రోజు నేను అనుకున్నాను, chandrababu naidu గారు మాజీ మంత్రి, ఎన్టీ రామారావు గారు అల్లుడు, అసలు ఏం అక్కర్లేదు ఆయనకి, కావాల్సినంత రెస్ట్ తీసుకోవచ్చు, కావాల్సినంత సుఖాలు అనుభవించవచ్చు, ఏదంటే అది వచ్చుద్ది.
అవును.
కానీ కింద కూర్చునేవాళ్ళు మరి అందరిలాగానే మాట్లాడేవాళ్ళు. అంటే ఒక పార్టీ నిర్మించాలంటే ఇంత కష్టం ఉంటుందని చెప్పి మేము దగ్గర నుంచి నేర్చుకున్నాం సార్. ఆ తర్వాత మెల్లిగా ఆయన కర్ష పరిషత్ చైర్మన్ అవన్నీ కూడా చూసాం. అయితే.